Hi friends, welcome to our channel sr creative adda. Friends, ఈరోజు మనం రేషన్ కార్డులో మన నేమ్ ఉందో లేదో తెలుసుకోవడం ఎలానో ప్రీవియస్ వీడియోలో మనం చేసాం. అది ఇంకా ఎవరు చూడకపోయి ఉంటే వెళ్ళి మీరు చూడొచ్చు. అయితే ration card, కొత్తగా ration card, కొత్త ration card, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు లేదా కొత్త ration card apply చేసుకోవాలంటే అసలు విధానం ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇందులో డీటెయిల్గా నేను మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కితే నేను ఫర్దర్గా చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి కాబట్టి వీడియోలు మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's get started. Friends, ముందుగా మనం కొత్త రేషన్ కార్డుకి apply చేసుకోవాలంటే ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళే అనుకుందాం. ఉదాహరణకి కొత్తగా పెళ్ళైన జంట అబ్బాయి అయితే వాళ్ళ ration card ఉంటుంది కదా, వాళ్ళ ఫ్యామిలీ ration card నుండి తన పేరుని తొలగించుకోవాలి, అంటే తీసేసుకోవాలి. తీసేయాలంటే ప్రాసెస్ ఏంటి? వాళ్ళ ration card జిరాక్స్ అండ్ అబ్బాయి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ రాయాలి. జాగ్రత్తగా ఒక లెటర్ ఏమని రాయాలి? అయ్యా, నా పేరు సో అండ్ సో, నాకు మ్యారేజ్ అయ్యింది కాబట్టి మా ration card నుండి నా పేరు తొలగించగలరు అని ఒక లెటర్ రాసి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు పేరు తొలగిస్తారు. ఇప్పుడు మనం అబ్బాయి వర్షన్ చెప్పాం, సేమ్ అమ్మాయి వర్షన్ కూడా. అమ్మాయి మీన్స్ పెళ్లి కూతురు, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ గురించి చెప్తున్నాం కాబట్టి కొత్తగా పెళ్ళైన అమ్మాయి అబ్బాయి గురించి కాబట్టి అబ్బాయి అంతే, అమ్మాయి కూడా అంతే. అమ్మాయి కూడా వాళ్ళ రేషన్ కార్డులో నుండి వాళ్ళ ఆమె పేరు తీసేయాలి కాబట్టి సేమ్ యాజ్ it is ఆమె కూడా వాళ్ళ ration card జిరాక్స్ అండ్ ఆమె ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఒక లెటర్ రాయాలి. నాకు పెళ్ళి అయింది, నేను సోయన్స్, నాకు పెళ్ళి అయింది, మా ration card నుండి నా పేరు తొలగించగలరు అని ఒక లెటర్ రాసి ఎంఆర్ఓ ఆఫీసు సబ్మిట్ చేస్తే వాళ్ళు నేమ్ అనేది తీసేస్తారు. ఇప్పుడు అబ్బాయిది అయిపోయింది, అమ్మాయిది అయిపోయింది కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కొత్త రేషన్ కార్డు గురించి apply చేసుకోవడం గురించి ప్రాసెస్ కాబట్టి సో ఇప్పుడు రెండు పేర్లు తొలగించడం అయితే అయింది. తరువాత మనం ఈ కొత్తగా పెళ్ళైన ఇద్దరు ఎవరైతే ఉన్నారో హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని మీ సేవకి వెళ్ళి మాకు కొత్త రేషన్ కార్డు కావాలి అని ఒక అప్లికేషన్, అంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆన్లైన్లోనే apply చేస్తారు. అయితే కొత్త రేషన్ కార్డు apply చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే మనం ఏమేమి ప్రూఫ్స్ పెట్టాలి అంటే కొత్త రేషన్ కార్డుకి కంపల్సరీగా ఆధార్ కార్డు జిరాక్స్ కావాలి, ఎలక్ట్రిసిటీ బిల్ జిరాక్స్ కావాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి. New ration card కావాలంటే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ మనం అటాచ్ చేయాలి. అటాచ్ చేస్తేనే మనకు న్యూ రేషన్ కార్డుకి అప్లికేషన్ అనేది ఫుల్ఫిల్గా ఫిల్ అయినట్లు లెక్క. సో కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేంటి? Aadhaar card, electricity bill, passport size photo, income certificate. So వీటితోటి మీ సేవలో apply చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి apply చేస్తే వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ డన్ చేసినాక మనకు ఒక రిసిప్ట్ ఇస్తే అప్పుడు మనం ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అది సబ్మిట్ చేస్తే వాళ్ళు చెక్ చేసుకొని ఒకరోజు వెరిఫికేషన్కి వస్తారు. మనకి ఫోన్ చేసి వస్తారు, వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మనం మన వెరిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ, అంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, మీరు ఏం చేస్తున్నారు, మీ సంపాదన ఎంత, మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, సో ఇవన్నీ అడుగుతారు. వాటన్నిటి మనం డీటెయిల్గా చెప్తే తర్వాత మనకి కొన్ని రోజుల తర్వాత ration card అప్రూవల్ అవుతుంది. ఆన్లైన్లో కూడా మనకి డైరెక్ట్గా అది కనిపిస్తుంది, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల లేట్ కూడా అవ్వచ్చు, బట్ ration card అప్రూవల్ అయ్యిందంటే ఆటోమేటిక్గా మీకు ఆన్లైన్లో చూపిస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ చేసిన పని అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళనే కాదు, కొత్తగా ration card apply చేసుకున్న వాళ్ళైనా సరే ఫస్ట్ చేయాల్సిన పని పాత ration card నుంచి నేమ్ తొలగించుకోవడం. ఒక లెటర్ రాసి ఆ నేమ్ తొలగించుకోవడం ఎంఆర్ ఆఫీస్లో రసీదు పెట్టుకుంటే వాళ్ళు రిమూవ్ చేసేస్తారు పాత ration card నుంచి. మళ్ళీ తర్వాత మీ సేవకి వెళ్ళి ఆధార్ కార్డ్ జిరాక్స్ తోటి వాళ్ళకు కొత్త ration card కావాలని apply చేయమని చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా apply చేసి మనకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఇస్తే వాళ్ళు ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేసిన తర్వాత వీళ్ళకి నిజంగానే మ్యారేజ్ అయిందని వెరిఫికేషన్ కోసం వస్తారు. వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు ration card అనేది ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ అయినాక మనకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది వాళ్ళు ఇస్తారు. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్తోని మనం ఎలా మన అప్లికేషన్ సెర్చ్ చేసుకోవాలి, మనకు ration card అప్రూవల్ అయిందా లేదా, అది వచ్చిందా రాలేదా, మనకు అసలు ration card వచ్చిందా రాలేదా అని తెలుసుకోవడం కోసం అది నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎలా apply చేసుకోవాలి, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకి ఎలా apply చేసుకోవాలనేది మాత్రమే చెప్పాను. ఆ ration card నుంచి నేమ్ మనది ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడపోయి ఉంటే దయచేసి వెళ్ళి మీరు చూడొచ్చు, లేదా కార్ట్లో పెడతాను, ఎక్కడైనా మీరు చూడొచ్చు. apply చేసుకున్నాక ఎలా చెక్ చేసుకోవాలనేది మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే చాలామంది రేషన్ కార్డుకు apply చేశాం మేము, కానీ మా వైఫ్ నేమ్ రాలేదు, మా అబ్బాయి నేమ్ అయితే యాడ్ అయింది అని చాలామంది అంటున్నారు. అయితే మీరు మీ వైఫ్ నేమ్ యాడ్ చేసే ముందు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, వాళ్ళ రేషన్ కార్డులో అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ration కార్డులో పేరు తీసేపించుకోవాలి ఫస్ట్. అది నేను చెప్పిన ప్రాసెస్ అదే కదా. ఫస్ట్ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఫస్ట్ వాళ్ళ పాత ration కార్డు నుండి, అంటే వాళ్ళ ఇంటి ration కార్డులో వాళ్ళది ఉంటుంది కదా, వాళ్ళ పేరు తీసేపించుకోవాలి. తీసేయడానికి వాళ్ళ ఆధార్ కార్డుని, వాళ్ళ పాత ration కార్డుని జిరాక్స్ తీసుకెళ్ళి ఒక లెటర్ రాసి, సో అండ్ సో నాకు పెళ్ళయింది, నా పేరును మా ration కార్డు నుంచి తొలగించగలరని రాసి ఎంఆర్ ఆఫీస్కి ఇస్తేనే వాళ్ళ పేరు తీసేస్తారు. తీసేసిన తర్వాతనే మనం కొత్త రేషన్ కార్డుకి apply చేసుకోవాలి. వాళ్ళు తీసేయకుండా నువ్వు కొత్త రేషన్ కార్డుకి apply చేస్తే అది యాడ్ అవుతుందో తెలియదు, యాడ్ అవ్వదో కూడా తెలియదు. సో ఫస్ట్ చేయాల్సింది నేమ్ తొలగించుకోవడం. పాత రేషన్ కార్డులో నేమ్ తొలగించుకున్న తర్వాతనే కొత్త రేషన్ కార్డుకి apply చేసుకోవాలి. మీ సేవలు apply చేస్తే తర్వాత ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ అప్రూవల్ వస్తే మీకు కొత్త కార్డు వస్తుంది. ఇది చేయకుండా నేమ్ రాలేదు, యాడ్ అవ్వలేదు అంటే కరెక్ట్ కాదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ గంట నొక్కితేనే ఫర్దర్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియోలు మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, బెల్ గంట నొక్కట్లేరు, లైక్స్ చేయట్లేరు. మీరు లైక్ చేస్తేనే కదా యూట్యూబ్ మన వీడియోని చాలామందికి షేర్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది గమనించండి. మీకు నచ్చితేనే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. మీరు కామెంట్స్లో నన్ను అడగొచ్చు మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వాటికి సంబంధించి వీడియోస్ చాలా తొందరగా చేయడానికి చూస్తాను. Thanks for watching friends.